కొండ గ్రామంలో కరోనా నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోవిడ్ నైన్టీన్ మండల టీం ఇన్స్పె ఇన్సిడెంట్ కమాండర్ తహసీల్దార్ సుధాకర్ రావు మాట్లాడారు. కరోనా వైరస్ విషయంలో ప్రజలు నిర్లక్ష్యం వహించరాదని అన్నారు. లక్షణాలు కనిపించిన వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి హరికృష్ణ, సునందమ్మ, అరుణారాణి, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వింజమూరు మండలం చాకలకొండ పిహెచ్సి పరిధిలో కోవిడ్ పాజిటివ్ టెస్టులు చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు వరకు మన మండలంలో టోటల్ పాజిటివ్ కేసులు ఐదు వందల నలభై ఎనిమిది ఉన్నాయి. దీనిలో ముప్పై ఎనిమిది యాక్టివ్ కేసులు ఉన్నాయి. హోమ్ ఐసోలేషన్లో ముప్పై ఒక్క మంది ఉన్నారు. మన కోవిడ్ కేర్ సెంటరు మన ఆత్మూరులో ఒక ఏడుగురు ఉన్నారు. ఒక పద్దెనిమిది మాత్రం డెత్ జరిగి ఉన్నది. ఇప్పుడు వరకు నాలుగు వందల తొంభై రెండు మంది డిశ్చార్జ్ అయి ఉన్నారు. కాబట్టి ప్రజలు ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు పాజిటివ్ కేసు వచ్చిన తర్వాత ప్రైమరీ సెకండరీ కూడా నమోదవుతున్నాయి. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. దయచేసి ఇళ్ల దగ్గర ఇళ్లలో నుంచి రావద్దు. అత్యవసర పరిస్థితుల్లోనే మీరు బయటకు రండి. బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాస్క్ ధరించండి, సామాజిక దూరం పాటించండి. తర్వాత చేతులు ఎప్పటికప్పుడు సబ్బుతో కానీ శానిటైజర్తో కానీ శుభ్రం చేసుకుంటే ఈ కరోనా వైరస్ అనేది మీకు అంటకుండా ఉంటుంది. దానివల్ల మీ కుటుంబ సభ్యులు కూడా సేఫ్గా ఉంటారు. కాబట్టి వింజమూరు మండలంలోని ప్రజలందరూ కూడా ఈ సూచనలు ఖచ్చితంగా పాటించాలి. మాస్కు లేకుండా ఉంటే రెండు వందల రూపాయలు.